Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా దారపుంటలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా జాకెట్కి వాటికి హెమ్మింగ్ చేయడానికి. అలా చేసిన తర్వాత మనం అలాగే పెట్టేస్తే అవంతే చిందర బందరగా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. డబల్ సైడ్ టేప్ అయితే తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసి దారాన్ని కానీ అక్కడ కానీ పెట్టేస్తే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు దారం అనేది చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అని చూడండి. ఈ విధంగా చేసుకుంటే మనకి వెతకాల్సిన టైం కూడా ఉండదండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. విధంగా మనం పచ్చిమిరపకాయలు అవి తెచ్చుకుంటూ ఉంటాము బజార్ నుంచి. వాటికి తొడాలు అవి ఒలిచినప్పుడు మన చేతిలో అనేది మంట పుడుతూ ఉంటుంది. అలా కాకుండా పచ్చిమిరపకాయ ఫోన్ స్పూన్తో కానీ గుచ్చుకుంటే చేతిలో మంట రావండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాము. ఈ విధంగా మనం స్టిక్కర్లు అవి పెట్టుకున్నప్పుడు కొంతమందికి దురద, అక్కడ చిన్న చిన్న గుల్లలు అలాంటివి వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మనమైతే స్టిక్కర్ పెట్టుకునే దగ్గర ఫేర్ అండ్ లవ్లీ కానీ ఏ క్రీమ్ అయినా పర్వాలేదు, అక్కడ కొంచెం అప్లై చేసి కానీ స్టిక్కర్ పెట్టుకుంటే చిన్న చిన్న మంటలు, దురద అవన్నీ రాకుండా స్కిన్ అలర్జీ లేకుండా ఉంటుందండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ అయితే చూద్దాము. మనం ఈ విధంగా టాపులు అవి వేసుకున్నప్పుడు వాటికి చున్నీలు ఈ విధంగా వేసుకుంటే వాటికి పిన్నీస్ వేసేస్తే ఆ చున్నీలు అనేది అక్కడ హోల్ పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మన ఇంట్లో డబల్ సైడ్ టైప్ ఉంటుంది కదా, అది కొంచెం అయితే తీసుకొని టాప్కి షోల్డర్లో ఈ విధంగా అయితే అతికిచ్చేసి దానికి కానీ చున్నీని కానీ అటాచ్ చేసేస్తే చున్నీ అనేది అసలు సైడ్ కానీ జరగడం అలాంటివి ఏవి జరగదండి. మనం ఇప్పుడు పెట్టుకున్నాము ఈవినింగ్ వరకు చున్నీ అలాగే ఉంటుంది. ఇది కాలేజ్ పోయే వాళ్ళకి, జర్నీలు చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ అయితే చూద్దాము. చాలామందికి తలనొప్పి వచ్చినప్పుడు ఇలాంటి జెండు బాములు పూసుకునే అలవాటు ఉంటుందండి. అందుబాటులో ఉన్నప్పుడు పర్వాలేదు, ఇంట్లో లేనప్పుడు ఈ విధంగా న్యాచురల్గా ఉండే టిప్ అయితే చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మన ఇంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా, ఆ వెల్లుల్లి ఒకటైతే తీసుకొని ఈ విధంగా తురిమేసుకోండి. తురిమిన తర్వాత మనకు తలనొప్పి ఎక్కడ ఉంటుందో అక్కడ ఈ విధంగా కానీ ఒక 10 నిమిషాలు మర్దన చేస్తే తలనొప్పి అనేది పోతుంది. చాలా మంది పాతకాలంలో మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇలాగే చేసేవారండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సిక్స్త్ టిప్ అయితే చూద్దాము. ఈ విధంగా మనమైతే ఊరగాయలు అవి వాడుకుంటూ ఉంటాం కదా, అవి మనకు కొంచెం కావాలనుకున్నప్పుడు గెంటిని అలాగే పెట్టేస్తే బూచు పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా గెంటిని కొంచెం కానీ గెరిటిని కొంచెం వేడి చేసి అది కొంచెం చల్లారిన తర్వాత కానీ మనం ఊరగాయ కొంచెం గిన్నెలో కానీ తీసుకుంటే ఊరగాయ అనేది బూజు పట్టదు, చాలా రోజులు అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి, ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. మనం బజార్ నుంచి ఎగ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే చాలామంది ప్లాస్టిక్ గుడ్లు అయితే వస్తున్నాయి. ఆ ఎగ్స్ మంచివా కాదా అని తెలియాలంటే ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని మనం తెచ్చిన ఎగ్స్ అన్నీ ఆ నీళ్ళలో అయితే పెట్టేసేయండి. గుడ్లన్నీ మునిగితే అవి మంచి గుడ్లు అండి. పైకి కానీ తేలిపోతే అవి చెడిపోయినవన్నీ మనమైతే తెలుసుకోవాలండి. ఇప్పుడు చాలామంది ఇలాగే చేస్తున్నారు. ఇది ట్రిప్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఏది టిప్ అయితే చూద్దాము. మనం బజార్ నుంచి టమోటాలు అయితే తెచ్చుకుంటూ ఉంటాము, అవి ఎక్కడ నలిగినాయో తెలియదు, పైకి బాగుంటాయి కానీ లోపల అనేది ఉండవు కదా. అది కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక గిన్నెలో కొంచెం ఉప్పు పసుపు వేసేసి మనం తెచ్చిన టమోటాలన్నీ ఆ గిన్నెలో వేసేసి బాగా ఒక 10 నిమిషాలు అలాగే పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత వాటన్నిటి బాగా క్లీన్ చేసి ఒక చిల్లులు ప్లాస్టిక్ దాంట్లో కానీ పెట్టేసుకుంటే ఆ నీళ్ళన్నీ బాగా అంటే ఎండిపోయిన తర్వాత ఒక కవర్లో వేసి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా అలాగే టమోటాలు ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. మనం ఈ విధంగా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లని పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ టిప్ అయితే చేయండి. ఒక 2 ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు అయితే తీసుకొని వాటిని ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఒక కవర్లో ఆ 2 ట్యాబ్లెట్లు వేసేసి మెత్తగా పొడి అయితే చేసేసేయండి. ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని పొడి అందులో వేసేసి అందులో కొంచెం కోల్గేట్ పేస్టు, కొంచెం షాంపూ అయితే వేసేసి ఒక స్పూన్ ఎత్తుకొని బాగా మిక్స్ చేసేసి వాటిని ఒక డబ్బాలో అయితే వేసేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేసేసుకొని మన ఇంట్లో నైట్ అయితే బొద్దింకలు ఈగలు అనేది ఎక్కువగా ఉంటాయి కదా, ఎక్కువ ఇక్కడ కిచెన్లోనే ఉంటాయండి. ఈ స్టవ్కి ఈ విధంగా కానీ క్లీన్ చేసేస్తే షైనింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. అలాగే షింకులు బాత్రూంలో వాటి మీద కానీ క్లీన్ చేసుకుంటే అసలు ఈగలు బొద్దింకలు అవన్నీ ఏవి చిన్న చిన్న పురుగులు రావండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ మరి.